మన దేశంలో చట్టాలకు, కోర్టు తీర్పులకు, జడ్జిల ఆలోచనలకు సూడోకు టెస్ట్ పెట్టిందో మహిళ. అది కూడా అట్లాంటి ఇట్లాంటి షాకింగ్ సూడోకు కాదు. ఏ చట్టంలో రాయనిది, రాయలేనిది. కేవలం న్యాయమూర్తులు తమ విచక్షణతోనే తీర్పులు చెప్పారు. మరి మీరైతే ఎలాంటి తీర్పు చెబుతారు? అసలు ఈ కేసే చాలా వెరైటీ కేసు. ఈ కేసులో ఓ బర్రెను ఎక్కడ కట్టిందనేది చూస్తారా, ఈనింది ఎక్కడా అని వెతుకుతారా? ఇదే ఆ మహిళ పెట్టిన సూడోకు చిక్కుముడి. మరి ఈ వెరైటీ కేసు ఏంటో డీటెయిల్డ్గా చూద్దాం. ఓ మహిళకు రాజు కురియన్ అనే వ్యక్తితో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెళ్లయింది. వీళ్ళుండేది అలప్పుళలో. ఈ రాజుకు సదరు మహిళకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూతురు పుట్టింది. అయితే ఆ తర్వాత ఆ సదరు మహిళకు భర్త రాజుకు గొడవలు మొదలయ్యాయి. ఎందుకంటే తమ దూరబంధువైన ఇవాన్ రత్నం అనే వ్యక్తితో అక్రమబంధం పెట్టుకుంది. భర్త జాబుకు వెళ్ళగానే ఆ మహిళ తన ప్రియుడు రత్నంతో ఎంజాయ్ చేసేది. ఈ విషయం కాస్త భర్త రాజుకు తెలిసింది. ఆ రత్నంగాడిని గాని ఇంటికి రానిస్తే తాను ఊరుకోనన్నాడు. పెద్దల దగ్గర పంచాయతీ కూడా పెట్టాడు. ఆ పంచాయతీలో తాను పద్ధతిగా ఉంటానని చెప్పింది. కానీ పద్ధతిగా ఉండలేదు సరికదా, ఆమె ప్రియుడి దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేసేది. సాయంత్రం వరకు ప్రియుడితో అతని ఇంట్లోనే ఉండేది. ఈ విషయంపై గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అలా అలా పదేళ్ల తర్వాత అంటే రెండు వేల ఒకటిలో ఓ కొడుకు పుట్టాడు. అతనికి మిలాన్ జోసెఫ్ అని పేరు పెట్టాడు తండ్రి రాజు. అయితే ప్రియుడు రత్నన్ను విడిచి ఉండలేక ఇటు మొగుడుకు విడాకులు ఇవ్వలేక రహస్యంగా అక్రమందం కొనసాగించింది. అయితే ఓసారి తన భార్యను వెంబడించిన భర్త రాజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఆమె ప్రియుడు రత్నంతో ఏకాంతంగా గడుపుతున్న ఆమెను బయటకు పిలిచి కొట్టాడు. అంతే, ప్రియుడు సపోర్ట్తో భర్త మీద గొడవకు దిగింది. ఇంకేముంది, తనకు భార్య వద్దన్నాడు రాజు. ఇటు భార్య కూడా నువ్వు కూడా నాకేం అక్కర్లేదని చెప్పింది. ఆ తర్వాత రెండు వేల మూడులో విడాకులకు అప్లై చేశారు. అయితే ఇద్దరు పిల్లలని కూడా తనతోటే ఉంచుకుంది ఆ మహిళ. ఇక తనకు పెళ్ళైనా కూడా చిన్నింటిని మెయింటైన్ చేస్తూ వచ్చాడు ఇవాన్ రత్నం. ఇటు మహిళ కూడా చిన్న జాబ్ చూసుకుని ప్రియుడితో ఎంజాయ్ చేసేది. రెండు వేల ఆరులో విడాకులు కూడా మంజూరయ్యాయి. అయితే తన కొడుకు కోసం బర్త్ సర్టిఫికేట్ కోసం మున్సిపల్ ఆఫీస్లో అప్లై చేసింది ఆ మహిళ. అయితే ఆమె ఇచ్చిన ప్రూఫ్స్లో భర్త పేరు రాజు అని ఉంది. కానీ కొడుకు తండ్రి పేరు స్థానంలో ఇవాన్ రత్నం అని రాసింది. ఇదేంటి అని అధికారులు అడిగారు. చూడమ్మా, తప్పు రాసావేమో సరిదిద్దమన్నారు. లేదు, నేను కరెక్ట్గానే రాశాను. నా పాత మొగుడి పేరు రాజు, నా ప్రియుడి పేరు రత్నం, నా ప్రియుడి పేరు తండ్రి స్థానంలో రాయాలని కోరింది. అతనికే పుట్టాడని తల్లిగా నేను చెబుతున్నానంది. నా లవర్ పేరు రాయమని డిమాండ్ చేసింది. అలా రాయడం కుదరదని ఆమె అప్లికేషన్ రిజెక్ట్ చేశారు అధికారులు. అంతేకాదు, ఆమె కొడుకు బర్త్ సర్టిఫికేట్ను లీగల్ సమస్యల లిస్టులో చేర్చారు. దీంతో ఆమె స్థానిక మున్సిపల్ కోర్టులో ఫిర్యాదు చేసింది. నా కొడుకు పుట్టినప్పుడు భర్త రాజే, కానీ రత్నానికే నా కొడుకు పుట్టాడు. నేను నా భర్తతో శృంగారంలో పాల్గొనలేదు. ప్రియుడితోనే కలిసిన తర్వాత నా కొడుకు పుట్టాడు. కాబట్టి రత్నం పేరును తండ్రిగా రాయాలని కోరింది ఆ మహిళ.
దీంతో విచారణ జరిపిన స్థానిక కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అక్రమ బంధం వల్ల పుట్టిన కొడుక్కి మహిళ ప్రియుడికి డిఎన్ఏ పరీక్షలు చేయాలని ఆదేశించింది న్యాయస్థానం. దీంతో మహిళ ప్రియుడు రత్నం షాక్ అయిపోయాడు. పైగా మహిళ కొడుకుకు జీవన భృతి కూడా ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. దీంతో నేను ఒప్పుకోనన్నాడు ఇవాన్ రత్నం. ఎందుకంటే అతనికి అప్పటికే భార్య పిల్లలు ఉన్నారు. ఇప్పుడు కానీ ప్రియురాలి కొడుకుకి తండ్రి తానేనని ఒప్పుకుంటే ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది. పైగా భార్యా కొడుకులు రత్నాన్ని అప్పటికే తన్నారు కూడా. తాను ఒప్పుకోనని హైకోర్టుకెళ్ళాడు రత్నం. ఎందుకంటే ఏదో మోజులో ఎంజాయ్ చేశాడు కానీ తన మొదటి ఫ్యామిలీకి ఆస్తులకు ఎసరొస్తుందని ఊహించలేదు. కానీ అతని లవర్ మాత్రం తెలివిగా రత్నాన్ని ఇరికించేసింది. తాను తండ్రిని కాదని హైకోర్టుకెళ్ళాడు. అక్కడ కూడా మహిళ అదే చెప్పింది, నా కొడుకుకు తండ్రి రత్నం, నా భర్త కాదు అని చెప్పింది. ఇంకా పచ్చిగా తాను భర్తతో శృంగారంలో పాల్గొనలేదు, ఇతనితోనే కలుసున్నాను, కాబట్టి నా కొడుకుకు నిజమైన తండ్రి రత్నమే, కావాలంటే డిఎన్ఏ పరీక్షలు చేయాలని కోరింది. అయితే హైకోర్టు ఆమెకు దిమ్మ తిరిగే తీర్పునిచ్చింది. నువ్వు నీ ప్రియుడితో కలిసినప్పుడు కొడుకు పుట్టాడని చెబుతున్నావు, అదే నిజమైతే నువ్వు ఆ సమయంలో భర్తతో కలిసి లేనని సాక్ష్యాలు చూపించమన్నది కేరళ హైకోర్టు. కానీ ఆమె దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. ఎందుకంటే భర్తతో కలిసి ఉంటూనే లవర్తో ఎంజాయ్ చేసింది. అంతేకాదు, చట్ట ప్రకారం విడాకులు పొందిన రెండు వందల ఎనభై రోజుల లోపు కలిసుంటే పుట్టిన సంతానానికి భర్తే తండ్రి అవుతాడని చెప్పింది న్యాయస్థానం. దీంతో ప్రియుడు రత్నం ఊపిరి పీల్చుకున్నాడు. ఎందుకంటే తనకే పుట్టినా కూడా భర్తతో కలిసినప్పుడు కొడుకు పుట్టాడు కాబట్టి ఆ కొడుకు తన అకౌంట్లో పడలేదని. కానీ ఆ మహిళ కొడుకు జోసెఫ్ కోర్టులో కేసేసి రత్నానికి షాక్ ఇచ్చాడు. నాకు నా తల్లి లవరే జీవన భృతి ఇవ్వాలని పిటిషన్ వేశాడు. ఎందుకంటే కింది కోర్టు భృతి ఇవ్వమన్నది కాబట్టి. ఏదో సరదాకెళ్లి అందంగా ఉందని టచ్ చేస్తే తన కొంపకే ఎర్తి పెట్టిందని రత్నం వాపోయాడు. ఇప్పుడు ఆమె కొడుకు కూడా కేసు వేసి భృతి ఇవ్వమంటున్నాడు. హైకోర్టు ఈసారి రత్నానికి షాక్ ఇచ్చింది. ఆ కొడుకు లీగల్ తండ్రి ఎవరు, ఇల్లీగల్ తండ్రి ఎవరనేది ఆ తర్వాత విషయం. ముందు ఆ కొడుకుకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఇల్లీగల్ తండ్రి అయిన జెనెటిక్ ఫాదర్ రత్నందే కాబట్టి భృతి చెల్లించాల్సిందే అని చెప్పింది న్యాయస్థానం. నువ్వు చేసిన తప్పుకు బాధ్యత తీసుకోవాలని హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే డిఎన్ఏ పరీక్షలను మాత్రం హైకోర్టు తోసిపుచ్చింది. జెనెటిక్ తండ్రి అనుమతి లేకుండా తాము పరీక్షలు చేయాలని ఆదేశించమని తేల్చింది. అంతిమంగా తాళి కట్టిన రాజే ఆ కొడుకు తండ్రి, రత్నం మాత్రం కాదు. కాకపోతే ఆ కొడుకు భృతి విషయంలో రత్నం చెల్లించాల్సిందే. ఆ కొడుకు హక్కులను తాము కాలరాయలేము, అడ్డుకోలేమని చెప్పింది హైకోర్టు. ఇక చేసేది లేక ఆ మహిళ ప్రియుడు సుప్రీంకోర్టుకెళ్లాడు. తాను తండ్రిని కాదు, జోసెఫ్కు భృతి ఇవ్వలేనని న్యాయం చేయాలని కోరాడు రత్నం. ఈ కేసును చూసి సుప్రీంకోర్టే షాక్ అయింది. ఎందుకంటే మహిళ భర్త రాజు, కానీ కొడుకు పుట్టింది ప్రియుడికి. మరి ఆ కొడుకు ఎవరికి చెందుతాడు అనే దానిపై చట్టాలను మొత్తం తవ్వితీశారు. U K, U S, Indonesia, Sri Lanka, France, Germany సహా ఇతర దేశాల్లోని చట్టాలను సుప్రీంకోర్టు లాయర్లు తిరగేశారు. అన్నింటినీ అర్థం చేసుకున్న తర్వాత సంచలన తీర్పునిచ్చారు. అంతేకాదు, ఈ తరహా కేసులు దేశంలో ఎక్కడ వచ్చినా కూడా ఇదే తీర్పు ప్రామాణికం కానుంది. అందుకు సెక్షన్ వన్ వన్ టూను ప్రస్తావించింది సుప్రీంకోర్టు.
Bore during marriage conclusive proof legitimacy ఆధారంగా తీర్పునిచ్చింది. పితృత్వం న్యాయం విషయంలో చాలా క్లియర్గా తీర్పు చెప్పింది. పెళ్ళై భార్యాభర్తలు లీగల్గా కలిసి ఉంటున్నప్పుడు పుట్టిన బిడ్డకు తండ్రే భర్త అవుతాడు. ఆమె వేరే వ్యక్తితో అక్రమబంధం పెట్టుకుని కన్నా కూడా, అంటే బయోలాజికల్ ఫాదర్ ఎవరైనా కావచ్చు, భర్తతో కలిసి ఉంటుంది కాబట్టి ఆమె భర్తే లీగల్గా తండ్రి. ఇదే అంతిమ తీర్పని న్యాయమూర్తి జస్టిస్ కాంత్ తెలియజేశారు. ఈ తీర్పు భవిష్యత్తులో ఎవరు నిజమైన తండ్రి అనే చర్చకు దారి తీయకుండా, పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటుందని తెలిపింది. అంతేకాదు, ఆ మహిళ భర్త ఆస్తులు ఆ కొడుకుకు వారసత్వంగా చెందుతాయి, జెనెటిక్ ఫాదర్తో సంబంధం లేదు అని తీర్పు చెప్పేసింది. ఒకవేళ భర్తే తనకు ఆ బిడ్డ పుట్టలేదని సవాల్ చేస్తే మాత్రం దానికి కూడా తీర్పు చెప్పింది కోర్టు. తన భార్య గర్భవతి అయిన సందర్భంలో భార్యతో కలిసి లేనని నిరూపించుకోవాలి, సరైన ఆధారాలు కూడా చూపించాలి, లేదంటే ఆ బిడ్డకు తండ్రి అతనే అవుతాడు. కాబట్టి ఇందులో చిక్కుముడులేవీ లేకుండా క్లియర్గా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. అయితే ఈ తీర్పు ద్వారా రత్నం హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. ప్రియురాలిని వదిలేసి తన భార్య పిల్లలతో బ్రతుకుతున్నాడు. కానీ ఎటొచ్చి ఆమె కొడుకే ఎటు కాకుండా పోయాడు. ఎందుకంటే కోర్టు తీర్పు ప్రకారం తన తల్లి భర్తే తండ్రి. కాకపోతే నా భర్త కొడుకు పుట్టలేదని ప్రపంచమంతా వినేలా చెప్పింది. అలా అతని జీవితం నాశనమైంది. కానీ తండ్రి కాకపోయినా కూడా లీగల్గా ఆస్తులకు మాత్రం తన తల్లి భర్తే తండ్రి అయ్యాడు, అతని ఆస్తులకు వారసుడయ్యాడు. కాకపోతే ఇక్కడ గొప్పవాడు రాజు ఏనాడు కూడా తన కొడుకును కాదనుకోలేదు. అతని మంచితనానికి మనం సెల్యూట్ చేయాల్సిందే. భార్య గలీజ్ పని చేసిన పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉన్నాడు రాజు. కానీ ఆ మహిళా రత్నమే చండాలం చేసి దేశ న్యాయ వ్యవస్థకు సవాల్ విసిరారు. అయితే తన తండ్రి ఎవరో తెలుసుకునే హక్కు తనకు లేదా అని ప్రశ్నించిన ఆ కొడుకుకు మాత్రం సరైన తీర్పు రాలేదు. ఇదే ఇక్కడ మరో సవాల్. మరి మీరేం తీర్పునిస్తారు? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.